megha six న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అనగా ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు విశాఖపట్నం విజేఎస్ ప్రెస్ క్లబ్లో మా ఊరి గోపాలకృష్ణ సినిమా పోస్టర్ లాంచింగ్ ఘనంగా నిర్వహించారు.
ఏది సాధించలేమని లోకంకి అందరికీ తెలుసు. కాబట్టి మీడియా ముందుగా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా మీకు అందరికీ రెండోసారి అభినందనలు తెలుపుకుంటున్నాను.
వివరాలు వారి మాటల్లో.
తర్వాత కో ఎంప్లాయ్ వస్తున్నారు నాగ్ గారు, జూనియర్ నాగార్జున గారు, ఆయన కూడా వేదిక మీద రమ్మగా కోరుచుంటున్నాను.
Thank you అండి, thank you very much. నిజంగా విశాఖపట్నంలో చిన్న సినిమాలు బతుకుతున్నాయంటే మన సోదరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల వల్లే అని నేనైతే గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే చిన్న సినిమాల్ని బాగా ప్రమోట్ చేస్తున్నారు, చాలా thanks అండి. ఇకపోతే ఆర్కే క్రియేషన్స్ మీద రాజరాజేశ్వరి గారి ఆశీస్సులతో మాఊరి గోపాలకృష్ణ అనే సినిమా, ఈ సినిమాకి నాకు ఏంటి సంబంధం అంటే, వైజాగ్లో ఎవరైనా సినిమా తీస్తున్నాను అంటే కమర్షియల్గా వెళ్లకుండా ఒక ప్రొడ్యూసర్ని ఒక డైరెక్టర్ని బతికిస్తే వాళ్ళు మరిన్ని సినిమాలు తీస్తే మరిన్ని వేషాలు వచ్చి ఇంకా కళాకారులు అందరూ పైకి వస్తారని గట్టిగా నమ్మే వాళ్ళలో ముఖ్యంగా నేను. అందుకే నా దగ్గర దాడి సత్యనారాయణ గారు మాట్లాడాలనుకుంటున్నాను.
ఒక్క నిమిషం బాబు. మీడియా మిత్రులందరికీ, మిస్ మీడియా అండ్ ప్రెస్ అందరికీ నమస్కారం. సారీ, కొద్దిగా లేట్ అయింది. ఈ రోజున రాధా రాజాకృష్ణ క్రియేషన్స్ ద్వారా మా ఊరి గోపాలకృష్ణ అనేటి సినిమాని లోకల్ ఆర్టిస్టులతో, శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ ఆర్టిస్టులతో ఓ మంచి సినిమాని గోవిందరాజులు అడివరపు నిర్మాత ఒక మంచి సినిమాని అందించాలనే ఉద్దేశంతో తెలుగు ప్రేక్షకులకి, ఆంధ్ర అండ్ తెలంగాణ ప్రజలకి ఓ మంచి చి- చిత్రాన్ని తీయాలనే ఉద్దేశంతో ఈ సినిమాని నిర్మించడం జరిగింది. దీంట్లో అందరూ నూతన నటీనటులు, బాగా అనుభవం ఉండి, అంటే సినిమా చెయ్యాలి, కళాకారులుగా పైకి వెళ్ళాలి, ఉత్తరాంధ్ర మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలనే ఉద్దేశంతో మరి ఇందులో నూతన నటీనటులకు అవకాశం ఇచ్చారు. వీళ్ళందరూ కూడా మన లోకల్లో ఉన్నటువంటి రవితేజ గారు, ఈయన సీనియర్ ఆర్టిస్టు, ఇతను కానీ వాళ్ళ బ్రదర్ కానీ, ఈయన దగ్గర శిక్షణ పొందినటువంటి యువతీ యువకులు మరి సినిమాలో యాక్ట్ చేయడం జరిగింది. మరి ఒక మంచి సందేశాత్మకంగా మరి మన గతంలో చూసాం, మా ఊరు గోపాలకృష్ణుడు, ఇలా కొన్ని సినిమాలు ఈ టైటిల్తో వచ్చాయి. ఇది మా మా పల్లెలో గోపాలుడు, అది ఇది మా ఊరు గోపాలకృష్ణ. ఇది ఎవరికి వాళ్ళు ఊహించుకుంటే మన ఊరు మన గోపాలకృష్ణ అనేటువంటి టైటిల్. ఇది చక్కని టైటిల్. ముఖ్యంగా తెలుగు వారికి, మన ఆంధ్ర తెలంగాణ ఉన్నటువంటి అందరూ కూడా మంచి వినోదాన్ని, ఆనందాన్ని, ఎన్నో సినిమాలు విశాఖపట్నంలో తీసిన ప్రతి సినిమా హిట్ అయినటువంటి సినిమా. ఉదాహరణకి కమల్ హాసన్ కావచ్చు, అలాగే రజనీకాంత్ కావచ్చు, వీళ్ళందరూ ఒకప్పుడు విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి వాళ్ళే. మరి అంత పేరు ప్రఖ్యాతం ఉండే విశాఖపట్నంలో ఈ నూతన నటీనటులతో ఇంకా ఈ మధ్యకాలంలో ఎన్నో సినిమాలు వచ్చాయి. కేర్ ఆఫ్ కంచరపాలెం కావచ్చు, ఇలా చెప్పుకుంటే పోతే ఎన్నో సినిమాలు సూపర్ హిట్. అలాగే విశాఖపట్నంలో యాక్ట్ చేసినటువంటి యాక్టర్లు మంచి స్టార్స్ అయిపోయారు. అంత పేరున్నటువంటి మహా మహాపట్టణం మనది. ఈ మహాపట్టణంలో మరి ఆయన ఒక మంచి ఆలోచనతో తీసినట్టు ఈ సినిమా సక్సెస్ అవ్వాలని, నూతన నటీనటులు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు రావాలని, మరి దీన్నంతా ఒక మంచి సందేశాత్మక సినిమాగా ఇది హిట్ అవ్వాలని కోరుతూ, మరి మీడియా, ప్రెస్ అండ్ మీడియా వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇది మన సినిమా, మన ప్రాంత సినిమా, మన ప్రాంతం అయినా తీసిన సినిమా కావున ఇది సక్సెస్ అయ్యే విధంగా దీని ప్రచారాన్ని ఇచ్చి మన సినిమాగా భావించి మీరు ముందుకు తీసుకెళ్లి ప్రేక్షకుల అభిమానం చూరగొనే విధంగా మీరు చేయాలని కోరుతూ, మరి నేను మీ అందరికీ తెలిసిన వ్యక్తినే, ఏపీ మా అధ్యక్షుడిగా ఉన్నా నేను, అలాగే మాజీ మేయర్ని, అలాగే కళాకారులన్నా కళలన్నా నాకు ఇంట్రెస్ట్, నేను ఒక ప్రొడ్యూసర్ని, నేను సినిమాలు యాక్ట్ చేశాను. కానీ కావున ఈ ఇలాంటి వాళ్ళు ప్రోత్సహించే ఉద్దేశంతో మీరు ఏ విధంగా అయితే ఉన్నారో నేను కూడా ఓ ప్రోత్సాహం ఇచ్చే వ్యక్తిగా మీలో ఒకటిగా నేను హాజరయ్యాను. కావున దీన్ని ప్రోత్సహించండి. అలాగే ప్రేక్షకులందరికీ కూడా, ఆంధ్ర తెలంగాణ ఉన్న ప్రేక్షకులందరికీ ఎనిమిది కోట్ల మంది ప్రజలకి విన్నవించేది, ఈ సినిమాను ఆదరించండి, కళాకారులకి కొత్త వాళ్ళకి అవకాశాలు కల్పించండి, కొత్త నిర్మాతకి డైరెక్ట్గా అవకాశం కల్పించవలసిందిగా ఆంధ్ర తెలంగాణ ఎనిమిది కోట్ల మంది ప్రజలకి మనవి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. నమస్తే.
దాడి సత్యనారాయణ గారికి, అలాగే మా రవితేజ గారు ఎంతోమందిని ఆర్టిస్టులు తయారు చేసి ఈరోజు మా ఈ సమావేశానికి హాజరైన రవితేజ గారికి, అలాగే మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సినిమాని మా ఆయన మా అపార్ట్మెంట్లో ఉంటారు, అతను రైల్వే ఎంప్లాయీ. ఇలా సినిమా చేస్తున్నాను, మీరు స్టేజ్ ఆర్టిస్ట్ కదా, మీరు మాకు సహాయం చేయండి అంటే మేము కూడా సహాయం చేసాం. ఈ డైరెక్టరు, రైటరు అన్నీ గోవిందరాజు గారు.
ఏ, మేము ఏదో స్టేజ్ ఆర్టిస్టులు కనుక మా సహాయ సహకారాలు అందించాం. చాలా వ్యయ ప్రస ప్రయాసాలకు ఓర్చి ఈ సినిమా తీశారు ఆయన. ఇంకా ఒక చిన్న డబ్బింగ్ ఉంది, అయినా రెండు మూడు రోజుల్లో రిలీజ్ చేద్దామనే ఆశయంతో ఉన్నారు. చాలా కష్టపడారు. మా హ్యాపీ హోమ్స్లో ఉన్న చాలామంది మా ఫ్రెండ్స్ కూడా ఈ సినిమాలో యాక్ట్ చేసి మాకు సహాయం చేశారు. ఈ సినిమాని మీడియా మిత్రులందరూ ముందుకు తీసుకెళ్ళి దిగ్విజయంగా జరిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కాబట్టి నేను ఈరోజు మొదటి ఫంక్షన్గా దీన్ని ఏర్పాటు చేసిన చేస్తున్నాం సార్. ఈ సినిమాలో ఒక తండ్రి ఒక కూతురి గురించి పడే వేదన ఎలాగుంటుందని ఇతివృత్తమై ఈ కథ సినిమా. ఈ రోజుల్లో కూతురు ఎలా తిరుగుతుంది, కూతురు గురించి అంటే చెప్పక్కర్లేదండి, అది చెప్పితే చాలదు, సినిమా చూస్తేనే బాగుంటుంది. కాబట్టి నా సినిమాని మీరు పది మందికి పంపించి ఆదరిస్తా ఆదరించి ప్రతి ఒక్కరికి చెప్పి మాకు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
ఏ సినిమా సార్?
దీని పేరు రాధాకృష్ణ క్రియేషన్స్ అని మా నాన్నగారి పేరు మీద ఈ సినిమాని తీయడం జరిగిందండి. ఆ సినిమా టైటిల్ పేరు ఏంటంటే మా ఊరి గోపాలకృష్ణ. ఇది శ్రీకాకుళం జిల్లాలో జరిగిన కథ సార్. ఇది దీన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసి ఈ సినిమాని పూర్తిగా నాకు సహకరించిన కొంతమంది మార్పులు చేర్పులు చేశారు. కొత్త వలస, పాడేరు, అరకు, తర్వాత విశాఖపట్నం సిటీలో కొంత చేశారు సార్. అంతే సార్, ఇంతకంటే నేను ఇంకా
ఈ మెయిన్ సబ్జెక్ట్ ఏంటి సార్? యాక్షన్ లేకపోతే పొలిటికల్లా?
కాదు సార్, ఓన్లీ ఒక పల్లెటూరు ఒక పల్లెటూరులో ఒక అమ్మాయిని తండ్రి తండ్రి ఎంత ప్రేమించి పై చదువులకు పంపిస్తాడనేది ఇతివృత్తం అండి. ఆ తర్వాత ఎన్ని కష్టాలు పడతాడో తండ్రి ఆ కూతురు చదువుకని, ఆ తర్వాత ఆ కూతురు ఎలా తండ్రిని ద్వేషిస్తుంది, ఆ ద్వేషించినప్పుడు తండ్రి పడే వేదన ఏంటనేది ఇది సినిమా ఇతివృత్తం అండి. దీనికోసం తండ్రి పడే కష్టాలు, అమ్మాయి చదివి పడే కష్టాల కోసం తన అహర్నిశలు శ్రమించి ఒక పూట తిండి ఒక పూట తినడం మానేసి కూతురు చదివిస్తారండి. ఆ చదువు ఎలా చదివిస్తాడు, ఆ కూతురు ఎలా ద్వేషించుకుంటుంది అనేది సినిమాలోనే చూపిస్తున్నారు సార్. అది
సార్, సినిమా బడ్జెట్ ఎంత? ఎక్కడెక్కడ నటీనటులు యాక్ట్ చేశారు? పెద్ద యాక్టర్లు ఎవరైనా ఉన్నారా?
ఇందులో సీనియర్ యాక్టర్లు అంటే ఎవరు లేరు సార్. నాటక నాటకంలో వేసిన వాళ్ళు మాత్రమే ఉన్నారు ఇందులోన. నేను కో డైరెక్టర్గా చిన్న చిన్న రెండు రెండు సినిమాలు తప్ప నేను ఎక్కువ చేయలేదు. అది కూడా చేసి పది సంవత్సరాల పైన అయిపోయింది. నేను ఈ సంవత్సరం ఈ సినిమాలో యాక్ట్ చేశానండి. చేసిన తర్వాత అప్పుడు తెలిసింది దీని లోటు పాట్లు ఏంటి, యాక్టింగ్ ఎలా చేయాలి అన్నీ నేర్చుకొని.
గోపాలకృష్ణ అని అన్నారు. ఇంతకీ ఆ టైటిల్ ఎవరికి సంబంధిస్తుంది?
ఆ టైటిల్ నాదేనండి.
ఓకే,
నా పేరు ఆ సినిమాలో గోపాలం అండి.
రైట్.
ఆ గోపాలం పాత్రలో నేను నటించాను.
యాక్చువల్గా సార్, యాక్చువల్గా అండి మావూరి గోపాలకృష్ణ అంటే చాలామంది ఏంటంటే కృష్ణుడు లవ్ స్టోరీ, ఆ ఊర్లో గోపుడు హడావుడు అనుకుంటారు. ఎప్పుడైనా ఒక డైరెక్టర్ ఎక్కడ సక్సెస్ అవుతాడంటే సార్, కథ బ- టైటిల్ బట్టి కథ ఎవరికి తెలియదు. ఆయన అంత ఓపెన్గా కథ కూడా చెప్పేస్తున్నారు.
అంటే ఇంకా చెప్పలేదు సార్, సస్పెన్స్ చెప్పలేదండి.
ఇది టోటల్
లేదు, ఓపెన్ అవ్వలేదు.
గోపాలకృష్ణ అంటే కానీ ఓపెన్ అవ్వలేదు సార్ నేను. అది
ఇది టోటల్గా అండి, టోటల్గా ఒక పల్లెటూరి వాతావరణం, ఒక హ్యాపీగా ఒక ఫ్యామిలీలో జరిగే చిన్న చిన్న అవకతవకలు, ఒక తండ్రి కూతురు మధ్య జరిగే ఒక సంభాషణలు, మంచి అంటే ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అని సినిమా అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కడు తనకి తను ప్రశ్న వేసుకునే ఒక మంచి సినిమా సార్.
అక్కడ వాళ్ళకి చెప్పు.
బడ్జెట్ ఎంత మొత్తం టోటల్ బడ్జెట్?
మొత్తం డెబ్బై ఐదు లక్షలు అయింది సార్. అంటే తక్కువ యాభై లక్షలతో అయిపోతుంది దిగాం సార్, డెబ్బై ఐదు లక్షలు అయింది.
సార్, ఒకసారి పోస్టర్లు పట్టుకోండి సార్.
సరే సరే, సైలెంట్గా ఉండండి.
Sir sir okay okay.